అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆత్మవిశ్వాసం గురించి తెలుసుకుందాం. మనిషికి ఆత్మవిశ్వాసం ఉంటే ఎటువంటి పనినైనా అసాధ్యాలని కూడా సుసాధ్యాలు చేయగలిగినటువంటి సామర్థ్యం వస్తుంది. విజయం సాధించినటువంటి వ్యక్తులకి, ఓటమి చెందినటువంటి వ్యక్తులకి ఉన్న వ్యత్యాసం ఏంటి అని అంటే ఈ ఆత్మవిశ్వాసంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు. ఏ మనిషి అయితే తనని తాను గౌరవించుకుంటాడో, తనని తాను అంగీకరించుకుంటాడో, ఇక్కడ అంగీకరించుకోవడం అంటే అర్థం ఏంటంటే మనలో ఉన్నటువంటి మన శరీర ఆకృతిని కానీ, మనలో ఉన్నటువంటి నైపుణ్యాలను కానీ అన్నిటినీ కూడా అంగీకరించగలగాలి. పొట్టుగా ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, లావుగా ఉన్నా, ఎత్తుగా ఉన్నా, ఏదైనా సరే మన యొక్క పరిస్థితిని, మనకు ఉన్నటువంటి స్థితిని మనం అంగీకరించుకోవటం అనేది ప్రధానమైనటువంటి అంశం. ఎవరైతే తనను తాను యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, నీకున్నటువంటి అందాన్ని నువ్వు గౌరవించుకోవాలి, నీకున్నటువంటి తెలివితేటలు నువ్వు గౌరవించుకోవాలి, నీకున్నటువంటి నైపుణ్యాలని నువ్వు గౌరవించుకున్నప్పుడు నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దాని అంతటా అదే వస్తుంది. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనందరికీ తెలుసు, మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి కాన్ఫిడెన్స్ లేకుండా ఉండటం, ఒకటి ఉండవలసినటువంటి స్థాయిలో ఆత్మవిశ్వాసం ఉండటం, ఒకటి ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే అతిగా ఉండటం. అంటే ఇది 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 కూడా ప్రమాదకరమైన, లేకపోవడము ప్రమాదమే, అతిగా ఉండడం కూడా ప్రమాదమే. ఎంతవరకు కాన్ఫిడెన్స్ ఉండాలో అంతవరకు ఉండడం అనేది చాలా అవసరం. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనంతట మనమే తెచ్చుకోగలగాలి. తెచ్చుకునేటువంటి క్రమంలో నీకున్నటువంటి బలాలని, నీకున్నటువంటి బలహీనతల్ని నువ్వు తెలుసుకోగలగాలి. నీకున్నటువంటి బలాల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ నీకున్నటువంటి బలహీనతలు తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఆత్మవిశ్వాసం దాని అంతటా అది పెరుగుతుంది. ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి నిరంతరము మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఆత్మవిశ్వాసం లేనప్పుడు కూడా ఉన్నట్టుగా నటించడం అనేది కూడా ఒక టెక్నిక్. ఆత్మవిశ్వాసం ఉంది అని అనిపించేలా చూడాలి, నీ బలహీనతలను బయటపడకుండా. అది నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి సానుకూలంగా ఆలోచించగలిగి భవిష్యత్తు పట్ల ఆశావహ దృక్పథంతో ఉండగలిగితే ఆత్మవిశ్వాసం దాని అంతటా అదే పెరుగుతుంది.
అందుకని ఈ నిన్ను నువ్వు గౌరవించుకోవటం అనేది మొట్టమొదట నువ్వు తెలుసుకోగలగాలి. నీలో ఉన్నటువంటి లోపాలని నువ్వు అంగీకరించగలగాలి. అంగీకరించి దాని నుంచి బయటపడేటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగినప్పుడు ఖచ్చితంగా నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా నువ్వు నిలబడాలి అని అంటే ఈ ఆత్మవిశ్వాసం చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో చాలా కఠినంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. నీ సామర్థ్యం సరిపోదు, లేదా ఎదుటి వ్యక్తి బలవంతులు అనుకున్న దగ్గర నువ్వు నీ సామర్థ్యం సరిపోయినప్పుడు కూడా నువ్వు ఆత్మవిశ్వాసంతో ఉండగలగాలి అని అంటే కొంచెం నీకు తెలివితేటలు అనేది చాలా అవసరం. నువ్వు తెలివైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించగలిగి ఆత్మవిశ్వాసంగా ఉన్నట్లుగా కనిపించగలిగితే నువ్వు ఆ సమస్య నుంచి బయటపడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఒకటి, నీకు బలమైనటువంటి ఒక సంకల్పం, కోరిక ఉండాలి. ఏమని? నీకు గౌరవం రావాలి, నేను విజయం సాధించాలి, నేను ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ పనిలో ప్రత్యేకతను చూపించగలగాలి అనేటువంటి ఆ కసి పట్టుదల ఉంటే ఆత్మవిశ్వాసం దాని అంతటా వస్తుంది. మనిషి అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. దానికి కావాల్సిందల్లా కూడా ఆత్మవిశ్వాసం కావాలి. ఆత్మవిశ్వాసం కావాలి అని అంటే నిన్ను నువ్వు అంగీకరించి నిన్ను నువ్వు గౌరవించుకుంటే ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం దాని అంతటా అదే వస్తుంది. కాబట్టి అతి విశ్వాసానికి పోకుండా, చాలామంది పడిపోవడానికి కారణం అంటే ఓటమి చెందడానికి కారణం ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్. నాకేంటి, నేను చాలా తెలివైన వాడిని, నాకు సమాజంలో చాలా గౌరవం ఉంది, లేదా నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అధికారం ఉంది, ఇటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా పడిపోవడం అనేది ఖాయం. అలాగే అసలు ఉండవలసిన స్థాయిలో ఆత్మవిశ్వాసం లేకపోతే నువ్వు ఎంత తెలివైన వాడమైనా, నువ్వు నీ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నా, నీ దగ్గర డబ్బు ఉన్నా, ఏమున్నా సరే నువ్వేమీ సాధించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమస్థితిలో ఎంతవరకు కాన్ఫిడెన్స్ అవసరమో అంతవరకు కాన్ఫిడెన్స్ నువ్వు మెయింటైన్ చేస్తూ కొన్ని విపత్కర పరిస్థితుల్లో, కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నువ్వు ఆత్మవిశ్వాసాన్ని నటించగలిగి నీ తెలివితేటలను ఉపయోగించగలిగి సమస్యల నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిన్ను నువ్వు బలవంతుడు అని నువ్వు మొట్టమొదట విశ్వసించు. నీలో ఉన్నటువంటి లోపాలను అంగీకరించి ఆ లోపాలను సరిచేసుకునేటువంటి ప్రయత్నం చెయ్యి. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. కాబట్టి అందరూ కూడా ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఏది ఉన్నా ఏది లేకపోయినా, నైపుణ్యం ఉన్నా లేకపోయినా ఆత్మవిశ్వాసం ఉంటే విజయం సాధించినట్టే. ఈ విషయాల్ని మీరందరూ కూడా మీ జీవితంలో అన్వయించి ఆత్మవిశ్వాసంతో ఉండి చక్కటి జీవితాన్ని గడపాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.